ప్రియమైన జలదుర్గం గ్రామ ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. మరి ప్రియులారా, ఈ ఉదయకాలము ఎవరో తెలుసా యేసయ్య ఇప్పుడే చెబుతా వినవయ్య అనే ఒక చక్కటి పాట పాడారు సహోదరులు. అయితే యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి రావడానికి కారణం ఏదంటే, మానవ జీవితము చాలా మనం ఎనుకో ఎంతో అనుకుంటున్న మానవ జీవితము ఈ భూమి మీద మరి ఎన్నో సంవత్సరాలు జీవిస్తాడో అనుకుంటున్నాం. కానీ మానవ జీవితానికి మరి ముగింపు ఏదంటే, మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటివారే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా, మరి భూమి మీద వచ్చిన మానవుడు శాశ్వతంగా ఉంటాడయ్యా అంటే శాశ్వతంగా ఉండడానికి లేదు. ఒకరోజు ఈ భూమిని మరి ఈ వాతావరణాన్ని మరి అన్ని మానవా, నీ ప్రయాణం ఎటు ఎటు నీ ప్రయాణము? భూమి మీద ఎన్నో ప్రయాణాలు ఉన్నాయి, ఎన్నో దారులు ఉన్నాయి, ఎన్నో పరిస్థితులు ఉన్నాయి. కానీ మానవ జీవితానికి ప్రయాణం అనేది ఒకటి ఉంది. ఆ ఒకటైన ప్రయాణము మానవుడు కనుగొనలేకపోతున్నాడు. ఈ భూమి మీద భార్య భర్తలని, పిల్లలని, సంపాదనని, ఆస్తులని కూడబెట్టుకొని మానవుడు మరి ఏకగ్రీవంగా ఒకరోజు ఒక ప్రయాణం పడుతున్నాడు. ఆ ప్రయాణము చెప్పలేనిది, చెప్పిరానిది, మరి ఏ స్థితిలో ఆ ప్రయాణం ఉంటుందో తెలియదు. ప్రియులారా, ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మరి ఒకటి మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును. మరి సామెతల గ్రంథము పదహారో అధ్యాయము ఇరవై ఐదవ వచనములో వ్రాయబడింది. ఒకని మార్గము వానికి యథార్థతగా కానొస్తుంది. నేను నడిచే మార్గం మంచిది అనుకుంటున్నాడు. అతడు ఏ తప్పుడు మార్గంలో నడుస్తున్నాడో, ఎటువంటి మార్గంలో నడుస్తున్నాడో తెలియదు. మరి మానవ జీవితము తాగడానికి, తినడానికి, తిరగడానికి అనేకమైన చెడు అలవాట్లు చేసి మానవ జీవితం అంతా పాడు కీడు చేసుకుంటున్నాడు మానవుడు. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, సోదరి సోదరులారా, మరి మనుషుడు మట్టితో నేల నేల నుండి వారి నాసికారంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మాయను. ఆది కాండము రెండవ అధ్యాయం ఏడవ వచనంలో మానవుడు ఒకనాడు తన జీవిత ప్రయాణం ముగించు ముగించవచ్చి ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి అరవై డెబ్బై సంవత్సరాలు జీవించిన మానవుడు ఒక రోజు వెళ్ళిపోతున్నాడు. కానీ వెళ్ళిపోవాల్సిన మానవుడు సరాసరి పరలోక రాజ్యం వెళ్ళాలి, కానీ నరకానికి అగ్నిగుండానికి జారిపోతున్నాడు. అది గమనించిన దేవుడు ఆయన తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని ఈ భూమికి పంపించాడు. మరి యేసుక్రీస్తు ప్రభు ఈ భూమికి వచ్చి మీరు ఎంచుకునే మార్గాలన్నీ సరైన మార్గాలు కావు, కానీ నేను మార్గం చెబుతున్నాను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. ఆ నిత్య జీవములో, ఆ పరలోక రాజ్యములో మనుషులందరూ ఉండాలంటే మీరు ఖచ్చితంగా మరి ప్రభువును అనేది తెలుసుకోవాలి అని సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, ఒకసారి మనము జ్ఞాపకం చేసుకున్నట్టయితే మనము ఈ భూమి మీద మానవ జీవితం ఏ విధంగా ముగించబడుతుంది? మానవ జీవితము చాలా ఉంది, అది చెప్పలేనిది, చెప్పిరానిది. అటువంటి మానవ జీవితానికి దేవుడు నీ మట్టి శరీరం మట్టిలో కప్పబడి నీ ఆత్మ పరలోక రాజ్యం వెళ్ళాలంటే నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకముంది, అగ్నిగుండం ఉంది, ఆ పాతాళం ఉంది, దాన్ని తప్పించగలవాడు ఎవడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక మాట మనం చూసుకున్నట్టయితే పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఆయన మనిషి అనేవాడు ఆశ జీవిగా జీవిస్తున్నాడు కాబట్టి ప్రతి వాడు స్వర్గానికి మోక్షానికి వెళ్ళాలనుకుంటున్నాడు, కానీ వెళ్ళలేకపోతున్నాడు. కారణం ఏంటంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము. ఈ జీవపు డమ్మములో జీవించే మానవుడు సరైన మార్గం ఎన్నుకోలేకపోతున్నాడు కనుక సోదరులారా, మరి ఉదయకాలం మరి యేసుక్రీస్తు ప్రభు ఈ భూమికి వచ్చి మనుషులందరూ చేసిన పాపం వల్ల ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడి ఉంది. కాలు చేతులు చేసిన పాపం వల్ల ఆయన కాలు చేతుల్లో మేకులు కొట్టబడి ఉన్నాయి. మరి శరీరం చేసిన పాపం వల్ల ఆయన శరీరంలో ముళ్ళ కొల్ల చేత చేతబడి ఉంది. మరి ఇలాంటి మరి ఒక ఆకాశం భూమి మధ్యన వేలాడి మరణించి ఆయన సమాధుల నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు.
ఈ రాజశేఖర్.
యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రము చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభు మరి కొందరికి దేవుడు కాదు, కానీ అందరికీ దేవుడై ఉన్నాడు. మరి సోదరి సోదరి సోదరులారా, ఇది కులము కాదు, ఇది మతము కాదు, ఇది మార్గము, సత్యము, జీవము. ఈ మార్గము, సత్యము, జీవము మీరు నమ్మి మరి బాప్తిస్మం పొంది రక్షణ తీసుకుంటే పరలోక రాజ్యం ఉందని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ చక్కటి మాటలు మీరు విని మరి ప్రభువును నమ్మి నిత్య జీవాన్ని పొందుకుంటారని మరి మేము ఈ ఉదయకాలం ప్రకటిస్తున్నాం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని వ్రాయబడింది. మరి హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరని దేవుడు సెలవిస్తున్నాడు. మన హృదయం శుద్ధిగా లేదు, మన హృదయం అంతా పాడు వ్యసనాల చేత నింపబడి ఉంది కనుక ఒకసారి జ్ఞాపకం చేసుకొని మరి ఉదయకాలం మరి జలదుర్గ గ్రామ ప్రజలకు ఈ సత్యసువార్తను మరి ప్రకటిస్తుండగా ఈ శబ్దమిత్రం ద్వారా వింటున్న మీరందరూ కూడా మీ హృదయమును మార్చుకొని హృదయము యేసుక్రీస్తు ప్రభు వైపు తిరిగితే ఆయన నిత్య జీవం యుగయుగాలు ఉండే రాజ్యము అది ఉంటుందని ఆయన సెలవిచ్చారు.
సోదరి సోదరులారా, మరి నేడే రక్షణ సమయం. మరి యేసుక్రీస్తు ప్రభువుని నీ నోటితో ఒప్పుకుంటే నీవును నీ ఇంటి వారు రక్షించబడుతురు. ఈ చక్కని వాక్యం విని మీరందరూ మరి కుటుంబాలతో మరి ప్రభులో ఉండాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. దేవునికి స్తోత్రం.